ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తాజాగా ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నాం కదా, ప్రభుత్వం కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి మంజూరు చేస్తారు, దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందని గుడ్ న్యూస్ చెప్పారు. అదేవిధంగా 4016 రూపాయలు, అదేవిధంగా ప్రభుత్వం పెంచి దివ్యాంగుల సోదరులందరికీ 6000 రూపాయలు అయితే అందిస్తామని చెప్పింది కదా. ఇందుకు సంబంధించి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 14 నుంచి 15 నెలలు అయితే అవుతుంది. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు ఎప్పటి నుంచి పెంచుతారు, ఏ తేదీ నుంచి పెంచబోతున్నారు, ఏ నెల నుండి ఇవ్వబోతున్నారు, ఏంటి అనేది చాలా మంది అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. పైన మంత్రి సీతక్కైతే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందని అన్ని కూడా వీడియోలో తెలుసుకుందాం. చాలా మంది ఎదురు చూస్తున్నారు నెలకు సంబంధించిన పెన్షన్ల విషయంలో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మరి జమ చేస్తారు ఏంటి అని చెప్పేసి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. వివిధ పథకాలకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నేను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. మనం తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేశారండి. నూతన ఆసరా పెన్షన్లు మంజూరు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇక అర్హుల జాబితాను కూడా సిద్ధం చేయాలని ఆదేశాలు అయితే జారీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. త్వరలోనే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి అయితే పెన్షన్లు అనేది ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు అన్ని ఏర్పాట్లు అయితే చేయాలని కలెక్టర్లకు, అన్ని జిల్లాల కలెక్టర్లకు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కొంతమంది భర్త చనిపోయినటువంటి భార్యకు వితంతు పెన్షన్లు అయితే అందించాలి. కానీ అలాంటివి జరగకపోవడంతో ఇక ఆన్లైన్లో ప్రభుత్వం ఎంట్రీ చేసే విధంగా మరికొన్ని చర్యలు అయితే వేగవంతం చేసింది. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించినటువంటి విషయంలో మంది వలస వెళ్ళి ఉంటారు, వారికి 2-3 నెలల పెన్షన్ తీసుకోలేదు. అటువంటి వారికి మరొక అవకాశం ఇచ్చి పునరుద్ధరించాలని చెప్పేసి ప్రభుత్వం దాదాపు 2,25,000 మందికి అయితే మరోసారి కొత్త పెన్షన్లు అనేది తొలగిపోయినవి, డిలీట్ అయినవి, కొన్ని పొరపాట్ల వల్ల ఆగిపోయినాయి. అవన్నీ కూడా ప్రభుత్వం కొత్త పెన్షన్ల మాదిరిగా ఇవ్వాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉన్నట్టు తెలుస్తుంది. ఇవన్నీ కూడా వెరిఫికేషన్ అయితే త్వరలోనే ఉండబోతున్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే టెండర్లు పిలిచి ఆర్డర్లు అయితే ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కటి 20 లక్షల వరకు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సన్న బియ్యం పంపిణీకి సంబంధించి ప్రతి నెల కూడా కిలోల బియ్యం అనేది సన్న బియ్యం ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మారకూడదని చెప్పేసి ఈ బియ్యానికి సంబంధించి ఇవ్వబోతున్నారని, ఈ విధంగా తెలంగాణలో ప్రభుత్వం 10 లక్షల కార్డులు త్వరలోనే మంజూరు అయితే చేయబోతున్నారు. మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం డబ్బులు అనేది రిలీజ్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే 4 ఎకరాల లోపు అయితే డబ్బులు అనేది జమ అయినాయి అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం బీమా పథకాలను అయితే అమలు చేయడానికి మంత్రి అయితే అన్ని ప్రకటనలకు సంబంధించి అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎకరానికి 10,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారట. రైతులకు సంబంధించినటువంటి పెన్షన్ల విషయం చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల టైం అయితే రావడం జరిగింది.
ప్రభుత్వం ఇలా 26, 27 తారీఖులో పెన్షన్లు అనేది ప్రభుత్వం 4016 రూపాయలు అదేవిధంగా బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేయబోతున్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. ఎంతమందికి ఇస్తారు ఏంటి సంబంధించి తెలంగాణలో కొంతమందికి పెన్షన్లు అనేది నెల మూడు నెలల పెన్షన్లు అనేది రాలేదు. మరి ఈ నెల వస్తుందా రాదనేది త్వరలోనే అప్డేట్ అయితే అందుతుంది. ఇక పాత పెన్షన్లకు సంబంధించి పెంపు విషయంలో ప్రభుత్వం అనేది మాక్సిమం పాత పెన్షన్లు ఇస్తారు. వచ్చే నెల నుంచి ఏమైనా ఆర్థిక పరిస్థితి, బడ్జెట్ అనేది వివిధ మార్గాల ద్వారా ఆర్బీఐకి బ్యాంకులకు రుణాలకు సంబంధించి ఇవ్వాలని చెప్పేసి ప్రపోజల్ అయితే పెట్టింది. ఇవన్నీ కూడా అనేది తప్పనిసరిగా మనకి ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. మీకు రేపు అనేది కొంతమందికి అప్డేట్ అయిన వెంటనే జిల్లాల వారీగా కూడా రిలీజ్ చేస్తారండి. ఒకవేళ వచ్చిన వెంటనే అన్నమ్మకి జిల్లా అండి ఇంత డబ్బులు పడ్డాయని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. వివరాల్లోని చిన్న అప్డేట్స్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే జరుగుతుంది.